నమస్తే, Vannela TVకి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తి పట్టణ శివారులోని పెద్దవడుగూరు మండలానికి చెందిన మాసినేని ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో బుధవారం ఫిట్ ఇండియా ప్రోగ్రాం 2K25 కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల విద్యాశాఖాధికారులు రాముడు, గురుప్రసాద్ మరియు గుత్తి కేంద్రీయ విద్యాలయ కేవీ కోఆర్డినేటర్ శ్రీనివాసులు హాజరయ్యారు. ముందుగా ముఖ్య అతిథులు జ్యోతి ప్రజ్వలన చేసి ఒలింపిక్ జ్యోతి వెలిగించడం ద్వారా ఫిట్ ఇండియా ప్రోగ్రాం 2K25 కార్యక్రమాన్ని అధికారికంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు విద్యార్థులు శారీరక దృఢత్వం, క్రమశిక్షణతో పాటు ఆరోగ్యకరమైన జీవనశైలిని అలవర్చుకోవాల్సిన అవసరాన్ని వివరించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంతో పాల్గొన్నారు. కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, అలాగే 100 మీటర్లు, 200 మీటర్లు, 400 మీటర్లు, 800 మీటర్లు పరుగులు తదితర క్రీడా పోటీలు నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్లు మాసినేని అమరేంద్ర, మాసినేని స్వాతి, ప్రధానోపాధ్యాయులు కళ్యాణం శంకర్, స్కూల్ ఇన్ఛార్జ్లు జొన్న పవన్, కె చంద్రశేఖర్ రెడ్డి చురుకుగా పాల్గొని కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించారు. అలాగే పాఠశాల పీఈటీ నరసింహులు, కౌసల్య మరియు ఇతర సిబ్బంది సమన్వయంతో కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. పోటీలలో పాల్గొన్న విద్యార్థులందరికీ పాఠశాల యాజమాన్యం అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పించి క్రీడా స్ఫూర్తిని ప్రోత్సహించిందని నిర్వాహకులు తెలిపారు.
And our school board members and CEO madam, sir, thank you for giving this opportunity to our students to celebrate this Fit India program in our school. As we are celebrating here this Fit India program as a sports day, so sports means it is not a winning and a race and medals. It is teaches discipline, team spirit and sportsmanship to the every student and participants and all of us. As we are learning here, we also learn from our childhood, and today it is honor to speak to you like this about the sports. Sports gives us